Operation red book లో ఇప్పుడిక డైలాగ్ క్వీన్ వంతు వచ్చేసిందే. మాజీ మంత్రి రోజా టార్గెట్ గా కూటమి ప్రభుత్వం తనదైన ఆట మొదలెట్టిందే. ఆడుదాం ఆంధ్రాలో అవినీతిపై ఏసీబీ విచారణకు సీఎం ఆదేశించడం ఫైర్ బ్రాండ్ అరెస్టు దాకా వెళ్తుందా? ఇంతకీ కూటమి ప్రభుత్వానికి రోజా ఎందుకు టార్గెట్ అయ్యారు?
ఏపీ మాజీ మంత్రి వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా టార్గెట్గా ముహూర్తం చూసుకునే యాక్షన్లోకి దిగిపోయింది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చి 9 నెలలైనా రోజాపై చర్యలు లేకపోవడంతో కూటమిలో నేతలు ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ నేతలపై రెచ్చిపోయారు రోజా. ఏకంగా చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్, పవన్ కళ్యాణ్పై నోటికి హద్దే లేదన్న తరహాలో రోజా వ్యవహరించారన్న విమర్శలున్నాయి. కేవలం రాజకీయ విమర్శలతో సరిపెట్టకుండా అగ్రనేతలపై వ్యక్తిగత విమర్శలకు దిగడం రోజాకు ఇబ్బందులు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వర్సెస్ రోజాగా గతంలో డైలాగ్ వార్ నడిచింది. ఓ దశలో చిరంజీవిపై కూడా రోజా విమర్శలు చేశారు. దీంతో అప్పట్లోనే సీరియస్గా తీసుకున్న జనసేన రోజాపై విమర్శనాస్త్రాలు సంధించారు. అధికారంలోకి రాగానే రోజా పని పడతామంటూ బహిరంగంగానే వ్యాఖ్యానించారు. రోజాపై ఇప్పటికే విచారణ ఆలస్యమైందని భావించిన కూటమి ప్రభుత్వం వైసీపీ హయాంలో ఆమె నిర్వహించిన క్రీడా శాఖలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అక్రమాలపై ఎటకేలకు ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఆడుదాం ఆంధ్ర పేరిట నాసిరకం క్రీడా సామాగ్రి కొన్నారని ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరిట నిర్వహించిన కార్యక్రమానికి 45 రోజుల్లో 119 కోట్లు ఖర్చు పెట్టారన్నది ప్రధాన ఆరోపణ. క్రీడా శాఖకు ఇచ్చిన నిధులను భారీగా దుర్వినియోగం చేశారనే ఆరోపణలపై ఏసీబీ విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఆడుదాం ఆంధ్రాపై అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, జనసేన తీవ్ర విమర్శలు గుప్పించాయి. బ్యాట్లు, ఇతర క్రీడా సామాగ్రి నాసిరకంగా ఉందంటూ సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ కూడా నడిచాయి. ఇక క్రీడా శాఖతో పాటు రోజా నిర్వహించిన పర్యాటక శాఖలో అవకతవకలు కూడా కూటమి ప్రభుత్వానికి టార్గెట్గా మారాయి. ముఖ్యంగా పర్యాటక శాఖ నిర్మించిన నూతన భవనాల ఖర్చుపైన విచారణ చేపట్టే అవకాశం కనిపిస్తోంది.
హయాంలో నిర్మించిన ఋషికొండ పర్యాటక భవనాలపై సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు కూటమి నేతలు తీవ్ర అవినీతి ఆరోపణలు చేశారు. ఎందుకు నిర్మించారో ప్రకటించకుండా నిబంధనలకు విరుద్ధంగా భవనాలు నిర్మించారన్న విమర్శలొచ్చాయి. దీని ద్వారా దాదాపు 500 కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైందనేది అధికార కూటమి ప్రధాన విమర్శ. మొత్తం మీద రోజా ఆడుదాం ఆంధ్రాపై ఏసీబీ విచారణ ఏ విధంగా ఎదుర్కొంటారన్నది పొలిటికల్గా హాట్ టాపిక్గా మారింది. తొలుత అధికారులను అరెస్ట్ చేస్తారా? ఆ తర్వాత పక్కా ఆధారాలతో రోజాపై కేసు నమోదు చేస్తారా? అంతటితో ఆగకుండా అరెస్టు కూడా ఉంటుందా అన్నది వైసీపీ వర్గాల్లో టెన్షన్ రేపుతోంది. వల్లభనేని వంశీతో పాటు పలువురు వైసీపీ నేతలు ఇప్పటికే అరెస్ట్ అయి జైల్లో మగ్గుతున్నారు. రోజా కనుక అరెస్ట్ అయితే పెద్ద దుమారమే రేగే అవకాశం ఉంది. మహిళలను కూడా కూటమి ప్రభుత్వం వేధిస్తోందని వైసీపీ నిరసనలకు దిగే అవకాశం ఉంది. ఇప్పటికే సినీ రంగానికి చెందిన పోసాని అరెస్ట్ అయ్యారు. ఒకవేళ కేసులో రోజా అరెస్ట్ అయితే ఆమె రెండో వ్యక్తిగా నిలుస్తారు. అదే కనుక జరిగితే మరి చిత్రసీమ నుంచి ఆమెకు మద్దతు లభిస్తుందో లేదో తెలియదు. ఆడుదాం ఆంధ్ర నిధులకు సంబంధించి అసెంబ్లీలో మండలిలో ఒక ప్రశ్నకు సమాధానంగా లెక్కలు సక్రమంగా ఉన్నాయని ప్రభుత్వం నుంచి బదులొచ్చింది. మరి ఏసీబీ విచారణ ఏ కోణంలో జరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద రోజా నిర్వహించిన క్రీడా శాఖలో ఏసీబీ విచారణ మొదలు కావడంతో ఆమెకు ఇబ్బందులు తప్పకపోవచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి దీనిని రోజా ఎలా ఎదుర్కొంటారు? జైలుకెళ్లేదాకా వస్తుందో లేదో త్వరలోనే తేలిపోనుంది.